ఒక చర్చనీయంగా జరుగుతూ ఉంది. ఇక మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి కూడా ఎన్నికల ప్రచారం కూడా జరుగుతున్న పరిస్థితి కనబడతా ఉంది. దీంట్లో బీజేపీ కూడా చాలా విషయాలు చెప్పుకుంటూ వెళ్తుంది. రాష్ట్ర బడ్జెట్లో మేమే ఎక్కువ ఇస్తా ఉన్నాం, మొత్తం కేంద్ర నిధులు కూడా ఇక్కడ తీసుకొచ్చి పనులు చేపిస్తాము, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేపియదు, మాకే ఓటేయండి అంటూ ఇటు కేంద్ర పెద్ద మనుషులని, అటున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని, ఏపీలో ఉన్న అతన్ని కూడా తీసుకొచ్చి ప్రచారం చేయడానికి సిద్ధమవుతా ఉంది. ఎట్లా చూస్తా ఉన్నది?
అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులకి బలం లేదు, ఏమంటారు బలగం లేదు, వాళ్ళకి ప్రజల మనుషులు గారు, ప్రజాబలం లేదని వాళ్ళు తెలుస్తున్నారు డైరెక్ట్గా. సో ఒకటే అడుగుతున్నాను నేను, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసము 60 సార్లు తిరిగి కేంద్ర పెద్దల దగ్గరికి వెళ్ళి మాకు కావలసిన మూసీ ఫండ్ అయినా ఇరిగేషన్ ప్రాజెక్టులకు కానీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేము అనుకున్నటువంటి మెట్రోకి అయి ఉండొచ్చు, దాని ఎక్స్పాన్షన్ అయి ఉండొచ్చు, ఈ రాష్ట్రంలో జరుగుతున్న RRRకి సంబంధించిన వీటి డెవలప్మెంట్ కోసము మీ బడ్జెట్లో నిధులు కేటాయించండి. మేము ఇలా హైదరాబాద్ని ఒక హైడ్రా పేరుతోటి దీనిని ఒక ప్రాపర్గా అంటే ఒక కూల్చివేతలు కాకుండా అక్రమాలను అరికట్టడం కోసం మీరు ఒక ఎక్సైజ్ చేస్తున్నాం, వీళ్ళు నిలబెట్టడం కోసము మేము పనిచేస్తున్నాం. దీన్ని కేంద్రం నుంచి మాకు సహాయ సహకారాలు అందించమన్నారు. మీరేం చేశారు? తెడ్డు చూపుతున్నారు, ఏమి ఇవ్వాల గుండు సున్న చేస్తున్నారు. ఇవాళ ఈ రాష్ట్రానికి వచ్చిన బీజేపీ ప్రెసిడెంట్ ఏమని మాట్లాడతాడని అడుగుతున్నాము. నేషనల్ ప్రెసిడెంట్ ఈ రాష్ట్రానికి మహబూబ్ నగర్లో ఇవాళ మున్సిపల్ ఎలక్షన్ ప్రచారంలో పాల్గొనబోతున్నాడు. ఏమని ఓటు అడుగుతావు? ఏ నైతికత నీకు ఉన్నది ఇక్కడ ఓటు అడగడానికని అడుగుతున్నాం. ఇవాళ ఒక రూపాయి ఇవ్వనోడు, ఈ రాష్ట్ర ప్రజల బాగు కోరనోడు ఇవాళ వచ్చి ఓట్లు అడిగే నైతిక హక్కు ఉందా? ఈ తెలంగాణ సమాజం ఆలోచించుకోవాలి. ఎట్ the same time ఈ రాష్ట్రంలో ఉన్న కేంద్ర మంత్రి, సహాయ మంత్రి, 8 మంది ఎంపీలు కుంటి గుర్రం పళ్ళు దొమిండ్రని అడుగుతున్నాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మద్దతు తెలిపినప్పుడు, మీరు ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉన్నప్పుడు, అంటే ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు ఎంపీలుగా, కేంద్ర మంత్రులుగా వాళ్ళు కూడా పవర్లో ఉన్నట్టే ఇక్కడ. మరి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసము ముఖ్యమంత్రి సహాయం కోరుతున్నప్పుడు చేయాల్సిన బాధ్యత మీకు లేదని అడుగుతున్నాం. అందుకని అడుగుతున్నాం, ఇక్కడ కూడా రాజకీయ స్వార్థంతో రాజకీయాలు కోరుకుంటారు తప్ప ప్రజల యొక్క అభివృద్ధి కోరుకోవట్లేదని తేటతెల్లం అవుతుంది. కాబట్టి ఎంపీలు, కేంద్ర మంత్రులు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ, ఈ రాష్ట్రానికి వచ్చినటువంటి బీజేపీ ప్రెసిడెంట్ ఈ తెలంగాణ ప్రజలు క్షమాపణ కోరాలి ఆ వేదిక నుండి అని నేను డిమాండ్ చేస్తున్నాను.
ఇప్పుడు ప్రధానంగా CM Revanth Reddy పైన ఆరోపిస్తా ఉన్నారు. ఆడ అన్ని ఫలాలన్నీ రెడీ చేసి మోడీ గారు అనేక విధాలుగా ఆర్థిక వ్యవస్థ అటు ఇటు అయినా కానీ ఫలాలన్నీ రెడీ చేసి ఆడున్నప్పుడు కూడా CM Revanth Reddy తీసుకొని అనుభవించడానికి ఆలోచిస్తూ ఉన్నారు, తీసుకోవట్లేదు అనే విధంగా కొన్ని పోస్టర్లు కూడా విడుదల చేసిన పరిస్థితి కనబడతా ఉంది. ఎట్లా వస్తుంది?
ఏమి ఇచ్చినారు మీరు? ఈ రాష్ట్రానికి వచ్చిన ప్రాజెక్టు తీసుకెళ్లి పక్క రాష్ట్రంలో ఎన్డీఏ భాగస్వామ్యంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినారు. ఇది మేము మీరు తేరగా పెడితే మేము తినట్లేదా అని అడుగుతున్నాను మిమ్మల్ని. పక్క రాష్ట్రంలో మహారాష్ట్రకి తీసుకెళ్లి మా ప్రాజెక్టులో అప్పగెట్టినారు. మరి దీని ఏమనాలా? అంటే నీ చిత్తశుద్ధి ఏందో అర్థమైపోతుంది. ఇక్కడ కేవలం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి సర్కార్ని బద్నాం చేయాలన్నటువంటి ఒకే ఒక ఎజెండా మీలో ఉంది తప్ప ప్రజల బాగు కోసం భారతదేశంలో అంతర్భాగమే తెలంగాణ. ఈ తెలంగాణ ప్రజలు, తెలంగాణ ఓట్లు, తెలంగాణ ప్రజలు పంపించే ట్యాక్స్ కూడా దేశంలో ఉపయోగపడుతుందని ప్రధానమంత్రి గారు మర్చిపోయినారు కాబట్టి వాటిని పదే పదే మేము గుర్తు చేస్తున్నామని తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా.
దీనిపైన ఏమైనా కార్యాచరణ చేయబోతారు? ఎందుకంటే చాలాసార్లు కూడా బడ్జెట్ సెషన్ అయినప్పుడు 2-3 రోజులు మాట్లాడుకొని తర్వాత పోనీలే అన్నట్టుగా సాగుతున్న పరిణామం కనబడతా ఉంది. మరి దీనిపైన కాంగ్రెస్ పార్టీ ఏమైనా ప్రణాళిక చేయబోతా ఉందా? ఏమైనా కార్యాచరణ సిద్ధం చేయబోతా ఉందా?
డెఫినెట్గా ఇవాళ ఈ రాష్ట్రానికి వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ ఎన్నికలు వస్తే ఓట్లు వస్తే మా ప్రజల ఓట్లు కావాలి, ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసము భారతీయ జనతా పార్టీ తన మొండి వైఖరిని చూపిస్తుంది. కాబట్టి మా పిసిసి ప్రెసిడెంట్ గారు కూడా పలు సందర్భాల్లో ఇదే విషయం తెలియజేశారు. సో డెఫినెట్గా దీనికి సంబంధించినటువంటి దాన్ని ఇప్పుడు జరిగే ప్రతి మున్సిపల్ ఎలక్షన్, ఇప్పుడు బీజేపీ అంటే జనరల్గా అర్బన్ ఓట్ బ్యాంక్ అంటారు. సో మున్సిపల్ ఎన్నికలు అనేది అర్బనే, సెమీ అర్బనే కదా. ఇప్పుడు ఇలాంటి దగ్గర డెఫినెట్గా ప్రజలకు తెలియజేస్తాం కదా బీజేపీ చేసే మోసాన్ని. మేము రిజర్వేషన్లు చేస్తాము అని అంటే దానికి సహకరించరు. ఇవాళ మా పేద బిడ్డలు బాగుపడడానికి కావాల్సిన సంక్షేమ పథకాలు అందించమంటే దానికి సహకరించరు. మరి మీరు ఎందుకు ఈ దేశంలో అని అడుగుతున్నాము. నిన్న మా రాహుల్ గాంధీ గారు జరిగినటువంటి అంశాల పట్ల చైనాకి సంబంధించినటువంటి విషయం అయి ఉండొచ్చు, ఇవాళ ట్రంప్ విషయంలో అయి ఉండొచ్చు, మీరు తీసుకున్నటువంటి వాటిని అసెంబ్లీ పార్లమెంట్ సాక్షిగా మాట్లాడితే తన గొంతు నొక్కే ప్రయత్నం మీరు చేస్తున్నప్పుడు ఇది ఎట్లా డెమోక్రసీగా నడుస్తున్నట్టుగా చెప్పండి. సో అందుకనే మన దేశంలో పెద్ద నియంతగా మోదీ ఉంటే ఈ రాష్ట్రంలో మొన్నటిదాకా చిన్న నియంత ఉండే కేసీఆర్ గారు. చిన్న నియంతను ఇంటికి పంపినాం, పెద్ద నియంత్రణ పంపాల్సిన బాధ్యత ఇవాళ దేశ ప్రజలపైన ఉంది.